ఇంటికి తెలుగుదేశం అనే కార్యక్రమం మొత్తం తెలుగుదేశం పార్టీకి ఒక సెంటిమెంట్ కార్యక్రమం. ఎప్పుడు ఈ కార్యక్రమం మొదలుపెట్టినా అధికారంలోకి రావడం జరిగింది. అందుకే ఇంటింటికి తెలుగుదేశం కార్యక్రమం ఈ సందర్భంగా ప్రారంభించడం జరుగుతుంది. కార్యకర్తల మధ్యలోని, తెలుగుదేశం నాయకుల మధ్యలోని, అందరి మధ్యలోని ప్రతి ఇంటికి కూడా తెలుగుదేశం కార్యకర్తలు వెళ్ళాలి. వెళ్ళి అయ్యన్న పాత్రుడు గారు ఏ విధంగా అభివృద్ధి చేశారో ఆ గ్రామాల్లోని, టౌన్లోని, వార్డుల్లోని అది చెప్పడానికని ఏకైక ఉద్దేశంతో ఇంటింటికి తెలుగుదేశం కార్యక్రమం మొదలు పెట్టడం జరిగిందండి. ఈ ఇంటింటి తెలుగుదేశం కార్యక్రమం ఇప్పుడు ఏంటంటే టెక్నాలజీ పెరిగింది కాబట్టి ఇంతకుముందు మేము బాట్ పద్ధతిలో ఇవన్నీ వెళ్ళాం. కానీ ఇప్పుడు ఏంటంటే అన్ని విధాలుగా కూడా అయ్యన్న పాత్రుడు గారికి మద్దతు తెలపాలంటే మాత్రం ఆయనకు ఒక మిస్డ్ కాల్ ఇచ్చి మిస్డ్ కాల్ క్యాంపెయిన్ కూడా మొదలు పెట్టడం జరుగుతుందండి. అయ్యన్న పాత్రుడు గారు ప్రతి ఒక్కరికి కూడా కృతజ్ఞతలు చెప్పే విధంగా ఈ రోజు ముందుకు తీసుకెళ్తున్నాం. ఎందుకంటే ఇప్పుడు దాకా దశాబ్దాల కాలం నుంచి కూడా అయ్యన్న పాత్రుడు గారికి వెన్నంటే నిలిచిన నియోజకవర్గం ఇది. అందుకే ఆ నియోజకవర్గం రుణం తీర్చుకోవడానికి ఏకైక ఉద్దేశంతో ఎప్పుడు ఏ రోజు కూడా మేము పక్క నియోజకవర్గాలకు వెళ్ళాలనో పక్క పార్టీలకు వెళ్ళాలని ఎప్పుడు ఆలోచించలేదు. బతికే వరకు ఎట్టి పరిస్థితుల్లో కూడా తెలుగుదేశం పార్టీలో ఉండి కష్ట నష్టాలైనా పోరాడుతూ ముందుకెళ్ళాం. కాబట్టి ఈ ఇంటింటికి తెలుగుదేశం అనే కార్యక్రమాన్ని ఈ రోజు మొదలు పెట్టడం జరుగుతుంది. అందుకే నేను ప్రతి ఒక్కరిని ఈరోజు నియోజకవర్గంలో అందరూ ప్రపంచంలో ఏ మీటింగ్ పెట్టినా కూడా వస్తున్నారు. ప్రజలను కోరుతున్నాను, నాయకులను కోరుతున్నాను, ప్రతి ఒక్కరు కూడా ఇంటింటికి వెళ్ళి ప్యాంప్లెట్ ఇచ్చి ఎట్టి పరిస్థితుల్లోనే అయ్యన్న పాత్రుడు గారిని 30,000 పైన భారీ మెజార్టీతో గెలిపించి రాష్ట్రానికి ఒక సిగ్నల్ ఇవ్వాలి. ఏంటంటే అరాచకం ఉండే దగ్గర అభివృద్ధి చేసే విధంగా మేము ముందుకెళ్తామని అయ్యన్న ముందుకెళ్తున్నాడనే ఉద్దేశాన్ని ప్రజలకు చెప్పి ముందుకు తీసుకెళ్లాలనే ఏకైక ఉద్దేశంతో ఈరోజు ఇంటింటికి తెలుగుదేశం కార్యక్రమం మొదలు పెడతామండి. తెలుగుదేశం పిలుస్తుంది రా కదిలి రా అని విశ్వవిఖ్యాత నట సార్వభౌముడు నటరత్న డాక్టర్ నందమూరి తారక రామారావు గారు ప్రారంభించిన స్లోగన్ అది. ఆ స్లోగన్ని మళ్ళీ కూడా గుర్తు చేయాలనే ఏకైక ఉద్దేశంతో ఈరోజు ఇంటింటికి తెలుగుదేశం కార్యక్రమం తీసుకెళ్తున్నాం. ప్రజల వద్దకే పాలన రేపు రానున్న రోజుల్లో జరగబోతుంది. కూటమి విజయం సాధించబోతుంది. ఇప్పటికే అందరూ చూశారు. ఏంటంటే అది న్యూస్ ఛానల్స్లో చూశాను. ఇప్పటికీ కూడా ఇంకా మా అథెంటికేటెడ్గా న్యూస్ రావాలి. ఏంటంటే అది ఎంపీ సీట్ అభ్యర్థి పారిపోతున్నాడా ఉంటున్నాడా?
ఎందుకంటే సత్యవతి గారు కూడా నిన్న నామినేషన్ వేశారని బయటికి బాగా టాక్ వస్తుంది. వేశారనేది ఇప్పుడు నిర్ధారించడం కూడా జరిగింది. ఇప్పుడు ఆర్డీఓ ఆఫీస్ కూడా తీసాం. నిన్న లాస్ట్ మూమెంట్లో వేశారు. వేసిన తర్వాత మేము వెబ్సైట్లో కూడా చూస్తే నిన్న రాత్రి ఆయన పేరు లేదు, కానీ ఇప్పుడు మళ్ళీ యాడ్ చేస్తారు అనుకుంటాను ఎలక్షన్ కమిషన్. కాబట్టి నేను డైరెక్ట్గా చెప్పలేకపోయాను. కాబట్టి అంటే ఇంత సందిగ్ధంలో వైఎస్ఆర్సీపీ పార్టీ ఎందుకు ఉంది? తాళం వేసైపోతున్నారా? పార్టీ జెండా ఎత్తైపోతున్నారా? జగన్ రేపు ఎట్టి పరిస్థితుల్లోని ఏ నేరాలు అయితే చేశాడో అవన్నీ ప్రూవ్ అవుతున్నాయి కాబట్టి తను జైలుకి వెళ్ళబోతున్నాడా? తను డిసైడ్ అయిపోయాడు కాబట్టి క్యాండిడేట్లు కనీసం మద్దతు ఇవ్వకుండా ముత్యాల నాయుడు గారిని పక్కన పెట్టి ఇంకోళ్ళ చేత వేయించాడంటే ముత్యాల నాయుడు గారు ఇప్పుడు దాకా డిప్యూటీ సీఎం చేసి గౌరవంగా బతికారు, ఆయన్ని అబాసుపాలు చేసినట్టు అవుతుంది. బీసీలని ఇంకో బీసీ అభ్యర్థిని నిన్న సాయంత్రం లాస్ట్ మూమెంట్లో నామినేషన్ వేయించినా కానీ ఇప్పుడు బయటకు వచ్చిన ప్రచారం ఏంటంటే ఆ ఎంపీ క్యాండిడేట్ ముత్యాల నాయుడు గారు కూడా కనీసం సమాచారం లేకుండా ఇవన్నీ జరుగుతున్నాయని. అంటే మీ పార్టీలో కోఆర్డినేషన్ లేదు, క్యాలిక్యులేషన్ లేదు, ఆఖరికి క్యాలిబర్ లేదు. క్యాలిబర్ ఉన్న నాయకుడిని పెట్టలేకపోతున్నారు. ఎంపీ సీట్ పోటీ చేయడానికి ఒక వ్యక్తిని ఎతకలేకపోతున్నారు. మీరు వచ్చి ఈరోజు వాళ్ళ మీద పోటీ చేస్తున్నాం, వాళ్ళ మీద గెలుస్తున్నాం, వీళ్ళ మీద గెలుస్తున్నాం అని మాటలు మాట్లాడుతున్నారంటే ఈరోజు నేను చెప్పనా, తెలుగుదేశం పార్టీ ప్రభంజనానికి భయపడి ఇంటికి పారిపోతున్నారు. మీ పార్టీకి తాళం వేయబోతున్నారు, పార్టీ ఆఫీసుకి కూడా తాళాలు వేయబోతున్నారు. ప్యాలెస్ నుంచి ఆయన లండన్ పారిపోబోతున్నాడు. ఎట్టి పరిస్థితుల్లో తెలుగుదేశం పార్టీ జెండా ఎగరబోతుంది. ఇంటింటికి తెలుగుదేశం కార్యక్రమం అత్యంత విజయవంతంగా చేయాలని అందరినీ కోరుతున్నాను. Thank.